Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
కళారంగాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మా పెద్దలు మాకు ఈ కళను అందించారు. మేము మా భావితరాలకు ఈ కళను అందించాలనే ఆలోచనలోంచి పుట్టిందే మేరంగి నాటక కళా పరిషత్. మేరంగి నాటక పరిషత్ అధ్యక్షులతో వాసుదేవరావు మాస్టర్తో ముఖాముఖి.
ప్రజలకి ఎటువంటి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నారు?
నా పేరు రౌతు వాసుదేవరావు, అధ్యక్షులు, మేరంగ నాటక పరిషత్. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం, సామాజిక చైతన్యం కోసం అనేటువంటి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మేరంగ నాటక పరిషత్తు స్థాపించడంలో కూడా అదే లక్ష్యం. అంటే కేవలం పరిషత్ పోటీ నిర్వహించడం ఒక్కటే కాదు, ప్రతి ఏటా ఒక కొత్త నాటకాన్ని తయారు చేసుకొని ప్రదర్శించడం, అంటే కళాకారులను తయారు చేసుకోవడం, కళల్ని నిలబెట్టుకోవడం, అదే మిగతా కళాకారులను ప్రోత్సహించడం పరిషత్ ద్వారా. ఈ ఉద్దేశాలతో మేరంగ నాటక పరిషత్తుని
ఇది ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు? ఎటువంటి నాటికలు ప్రదర్శిస్తున్నారు చెప్పండి సార్.
మూడు రోజుల పాటు నిర్ణయ నిర్వహిస్తున్నాం. గత సంవత్సరం మూడు రోజులు చేశాం, సెప్టెంబరు ముప్పై, అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో. ఈ సంవత్సరం గతసారి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. వర్షం, ఆ ఆ తేదీల్లో వర్షాలు రావడం, తర్వాత ఏనుగులు సమస్య కూడా గత సంవత్సరం వెంటాడింది. ఇక్కడ పక్కనే ఉండేవి ఏనుగులు. ఉదయం ఏనుగులు వచ్చేవి, రాత్రికి ప్రేక్షకులు వచ్చేవాళ్ళు, కార్యక్రమం చేసుకునేవాళ్ళు. అయితే ఏనుగులు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. మా ఈ లైటింగు, ఎక్విప్మెంటు అంత ధ్వంసం అవుతాయేమో అని భయపడ్డాం, కానీ అవి ఏమీ చేయలేదు. సక్సెస్ఫుల్గా ఫస్ట్ ఇయర్ జరిగాయి. ఇప్పుడు ఈ రెండో సంవత్సరం ఈ ఇది మూడో రోజు, లాస్ట్ డే, ఎనిమిది తొమ్మిది పది నవంబర్ ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో నిర్వహిస్తున్నాం. ఇక్కడ గతసారి ఎనిమిది నాటికలు పోటీకి తీసుకొచ్చాం. ఒక నాటిక మేము కొండగాలి అనే నాటికని ఎగ్జిబిషన్ ప్లేగా వేసాం. ఈ సంవత్సరం ఆరు నాటికలు సెలెక్ట్ చేసాం పోటీకి. ఒక నాటిక మాది ఎగ్జిబిషన్ ప్లేగా చేస్తున్నాం. అది యాక్చువల్గా మా ఫాదరు రౌతు అప్పలనాయుడు మాస్టారు, అలాగే మా పెద్దలు, మా అతని అతని టీం ఉండేది యోజన నాట్య మండలి అని చెప్పి, వాళ్ళు గొట్టిపల్లి బలరామ సోమేశారు, చీకటాపల్లి సోమేశారు, గొట్టిపల్లి సంజీవరావు గారు, గొట్టిపల్లి మన్మథరావు గారు, లంక నరసింహుల మాస్టారు, రెడ్డి స్వామినాయుడు గారు, మరడాన సూర్యనారాయణ గారు, మరడాన సత్యనారాయణ గారు, ఇలాగా పెద్దలందరూ నాటకాలకి ప్రసిద్ధి. పెదమేరంగి పెదమేరంగి నాటకాలు లంకెల బిందెలు కానీ, అన్నా చెల్లెలు కానీ, పల్లెపడుచు కానీ, తర్వాత తర్వాత అభ్యుదయ నాటకాల నుంచి విప్లవ నాటకాలు, నాంది నాటకం లాంటి విప్లవ నాటకాలు, అవి మాకు స్ఫూర్తి. ఆ వాళ్ళ నుంచి మేము బాగా ఇన్స్పైర్ అయ్యాం. నాటకాల తాలూకా విలువ తెలుసుకున్నాం, నాటకాల తాలూకా గొప్పతనం తెలుసుకొని మేము ఎలాగైనా నాటకాలను వేయాలి. ఆ ఆ నాటకాల్లో మేము చూడడానికి వెళ్తుండే వాళ్ళం. వాళ్ళు ఆ నాటకంలో మాకు పాత్ర ఉంటే బాగుండనే తాపత్రయపడేవాళ్ళం. చివరికి వాళ్ళ తర్వాత దాన్ని మేము కొనసాగిస్తూ ఇప్పుడు మేము భూమి భాగవతం రెండు వేల ఐదు వందల ప్రదర్శనలు పైగా ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల నుంచి వేసుకుంటూ వస్తున్నాం. అలాగే తూర్పు రేఖలు నాటకాన్ని కొన్ని వందల ప్రదర్శనలు ఇచ్చి ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఇంకా సిక్కోలు యుద్ధం, మడిసెక్క, ఇలాంటి అభ్యుదయ నాటకాలు, విప్లవ నాటకాలని ప్రదర్శన, జననాట్య మండలి ప్రదర్శనలు ఇచ్చుకుంటూ వచ్చాము. కానీ ఇప్పుడు మేము పడుతున్న మా మా ఆవేదన ఏంటంటే, మా తర్వాత తరం దీన్ని అందుకోవడం లేదు. ఆ అందుకునే ప్రయత్నంలో భాగంగా ఈ నాటక పరిషత్ ఏమైనా ఉపయోగపడుతుందేమో, తర్వాత కళాకారులకి ఈ రాబో తరానికి అది అందించడం అనేటువంటిది మా బాధ్యత. మాకు మా ముందు తరం వాళ్ళు మాకు అందించారు, మేము మా తర్వాత తరానికి అందించ అందించే ప్రయత్నంలో భాగమే మేరంగ నాటక పరిషత్.